నమస్తే, welcome to STUDIO4NEWS. తూర్పు గోదావరి జిల్లా గోకవరం జూనియర్ కాలేజీ విద్యార్థులకు డొక్కా సీతమ్మ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన మధ్యాహ్న ఉచిత భోజన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే జ్యోతులను ప్రారంభించారు. సందర్భంగా మాట్లాడుతూ కాలేజీ విద్యార్థులు తమ చదువులు పెంపొందించుకోవడానికి ర్యాంకులు తెచ్చుకుని ఉన్నత స్థాయికి చేరాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమని ఎమ్మెల్యే అన్నారు. మధ్యాహ్న ఉచిత భోజనాన్ని జూనియర్ కాలేజీ విద్యార్థులకు కూటమి నాయకులకు స్వయంగా భోజనాలు వడ్డించారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, పలు శాఖల అధికారులు, జూనియర్ కాలేజీ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రిన్సిపాల్ గారి చేతుల మీదుగా అందరూ క్లాప్ చేయండి.
ఒక పర్వదినం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేసి ఎవరైతే జూనియర్ కాలేజీ పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మధ్యాహ్న భోజనం పెట్టాలి అంటే వాళ్ళ టైం సేవ్ చేయడానికి, ఇళ్ళకి వెళ్ళడానికి కానీ, మళ్ళీ ఎక్కడో కూర్చొని భోజనాలు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడానికి కానీ, మిస్ అవ్వడం కానీ ఇటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకు అందుబాటులోకి అన్ని సౌకర్యాలను ఇవ్వగలిగినప్పుడు పిల్లలు మంచి చదువు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది అనేటటువంటి ఆలోచనతో ఇవాళ ఒక మహత్తరమైనటువంటి వ్యక్తిత్వం కలిగేటటువంటి వ్యక్తి డొక్కా సీతమ్మ గారు. ఆవిడ యొక్క పేరు మీద ఈ పథకాన్ని ప్రారంభిస్తూ మనకు ఎస్ఎం చేసి ఇవ్వడం, ఈరోజు అది మనం అందరం కలిసి ప్రారంభించుకోవడం చాలా అదృష్టంగా భావిస్తూ, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి పెద్దలకి, పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చిన్నారులైనటువంటి విద్యార్థిని విద్యార్థులకు మనస్ఫూర్తిగా నా ఆశీస్సులను అందిస్తూ, మంచి ఉన్నతమైనటువంటి జీవితాల్ని మీకు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమంకి శ్రీకారం చుట్టబోతున్నాం. ముఖ్యంగా పేర్లు, పథకాలకి పేర్లు పెట్టడంలో కూడా ప్రత్యేకత ఉంటుంది. చాలామందికి డొక్కా సీతమ్మ గారు ఎవరు అనేది కూడా తెలియకపోవచ్చు. ఎందుకంటే ఎప్పుడో బ్రిటిష్ సామ్రాజ్యం ఈ రాష్ట్రాన్ని పరిపాలించే, ఈ దేశాన్ని పరిపాలించేటప్పుడు దారులు అంతంత మాత్రగా ఉన్నటువంటి రోజుల్లో గన్నవరం లంక నుంచి రాజోలు లంకకి ప్రయాణం చేయాలంటే గోదావరిలో పడవలతో వెళ్ళే రోజులే. ఆ రోజుల్లో చీకటి పడితే పడవ వెళ్ళదు. ఎంతమంది జనం వచ్చినా సరే ఏవలోటి నుండిపోవాల్సిందే. అటువంటి పరిస్థితుల్లో ఆ ఒడ్డునే ఉన్నటువంటి ఈ డొక్కా సీతమ్మ గారు ఎంతమంది వచ్చినా సరే వాళ్ళకి భోజనం పెట్టి, తనే స్వయంగా వండి భోజనం పెట్టి, పడుకోవడానికి వసతినిచ్చి, మార్నింగ్ ఉదయం పడవలు వచ్చిన తర్వాత ఆ పడవల్లోకి ప్రయాణం చేయడానికి అవకాశం ఉండే వరకు కూడా సపర్యలు చేసి ఒక చేసేటటువంటి మహత్తరమైనటువంటి వ్యక్తిత్వం కలిగేటటువంటి వ్యక్తి.